ప్రైజ్ సలాడ్ ఎవ్రీవన్ షాలోమ్ టు యూ మరొక దినంలోనికి దేవాది దేవుని ప్రశస్తమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వెల్కమ్ అందరూ దేవాది దేవుని దర్శనం చేసుకుందామండి అందరు లేచి ఉన్నారా దేవుడు మరొక దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టి ఉన్నారు అయితే మనము దేవుడిచ్చినటువంటి ఈ యొక్క అవకాశమునకు ఈ యొక్క రోజునకు అలాగే ఆయన మనల్ని సజీవులకు జ్ఞాపకం ఉంచుకున్నందుకు అన్నింటికి మించి ఆయన మనల్ని తన రక్తమిచ్చి కొని మనలందరినీ తన సొత్తుగా చేసుకున్నందుకు మనం ఏమి చిరునము చెల్లించలేము కానీ మన జిహ్వా బలను దేవునికి సమర్పించాలి కీర్తనకారుడు అంటారు కదా స్థుతియాగము అర్పించివాడు నన్ను మహిమపరుచుచున్నాడు నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనినని మనం కూడా దేవుని రక్షణను చూచినట్లుగా మన యొక్క మార్గము సిద్ధపరచుకుందామండి దేవునికి శుతియాగం చేద్దాం మనం ఏమి ఇచ్చినా ఆయనకు ఆయన ఇచ్చిన కృపకు ఆయన ఇచ్చిన రక్షణకు సరితూపవు లోకము దాని సంపూర్ణత నాదే అంటున్నారు ప్రభువారు వేయి కొండల మీది గోరే మేకలన్నీ నావి కాదా అంటున్నారు మనం ఏమి అర్పించాలి మన దేవుడు బలులు కోరేవాడు కాదు ఆయనకు శతియాగము చేయటయే ఇష్టము మహోన్నతుడికి మనం మృక్కుబళ్ళు అనగా మన యొక్క జిహ్వా సమర్పించాలి అప్పుడు ఆపత్కాల ముందు నువ్వు మొరపెత్తి ఆయన ఉత్తరమిస్తాడు నువ్వు దేవాని పిలవగానే ఆయన నేనున్నానంటారు కనుక ఈ మంచి సమయముందు ఆయన సన్నిధి ఎదుట మనము ఆయన పాదములు ఎదుట సాగిలపడతాం స్థుతి స్తోత్రములు చెల్లించి ఆయన మహిమపరుతాం కళ్ళు మూసుకొనండి ప్రార్థనలో ఎక్కి స్థుతి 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 స్తోత్రము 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 మహోన్నతుడా మమూలు మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి అద్భుతాలు చేయువాడ ఆశ్చర్యకరుడా ఆలోచనకర్త మీ వంటి వారెవరున్నారయ్యా మీకు వందనాలయ్యా స్థుతులయ్యా స్తోత్రాలయ్యా మీరు మాత్రమే ప్రభు సర్వలోకమునకు జీవాధిపతివి మీరు మాత్రమే సర్వలోకమునకు రక్షణ అనుగ్రహించిన వారు మీరు మాత్రమే మార్గము సత్యము జీవమునైన దేవుడు ప్రభువా మీరు ఈ లోకంలో వెలుగై ఉన్నారు ప్రభువ మిమ్మల్ని చూచి మీ వెలుగు ద్వారానే మేమందరినీ చూస్తున్నాము అయ్యా మీకు వందనాలయ్యా స్తోత్రాలు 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 ఎవరెవరైతే ఇంకా ప్రభు చీకటి బ్రతుకులు బ్రతుకుచున్నారో వారి జీవితాల్లో ఉదయించండి తండ్రి మీ వెలుగు యొక్క అటువంటి వారందరూ కాక ప్రభు నీ సన్నిధి పట్ల ఆపేక్షతో ఆశతో నాయనా నా ప్రభువు నాకు తోడుగా ఉండాలి ఆయన లేకుంటే నేనేమీ చేయలేను ఆయన నాకుండగా ఈ లోకంలో ఏది కూడా నన్ను అడ్డుకోలేవు ఈ లోకంలో ఏది కూడా నన్ను నాశనము చేయలేదు ఈ లోకంలో ఏది కూడా నన్ను పడద్రోయలేదు ఆయనే నా కొండ నా కోట నా ఆశ్రయ దుర్గము నా ఆశ్రయపురం అని విశ్వసిస్తూ మీ పాద సన్నిధిలో ప్రవ్వ మోకరిలిన ప్రతి ఒక్కరిని ప్రవ్వ పేరు పేరున అయ్యా జ్ఞాపకం చేసుకుంటూ ప్రవ్వా మీ సన్నిధిని సమర్పించుకుంటూ ప్రభా మీ నేత్రాలన్నీ ప్రతి ఒక్కరిని చూస్తున్నాయని విశ్వసిస్తున్నాను ప్రభా వారందరి తలల మీదకి మీ యొక్క అభిషేకము దిగివచ్చిన గాక మీ యొక్క ఆశీర్వాదములు దిగివచ్చిన గాక మీ యొక్క ప్రసన్నత మీ యొక్క శాంతి సమాధానము ప్రభావ ఎరలేని ఆస్తులు తండ్రి ఇవి మాకు తండ్రి ప్రభు ఈ లోకంలో ఎంతోమంది ఆర్థికంగా బాగున్నామని విర్రవీగు వారికి లేని శాంతి సమాధానము మీరు మా హృదయాల నిండా నింపినందుకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా స్తోత్రాలయ ఇదే కదా ప్రభ మా రాజు సమాధాన అధిపతి అని రాజుల రాజని నేను నిన్ను కొనియాడినట్లుగా ప్రభు నా హృదయం కృతజ్ఞతతో నింపుతున్నది అందుకే ప్రభు సయనీస్ అనేది నీ తాగిలా పడతాను నీ ఆశీర్వాదములకు అలవాటు నా హృదయం నిన్ను స్తుతించకుండా ఉండలేదయ్యా నీ యొక్క మేళలకు అలవాటు పడిన నా హృదయము ప్రభు నిన్ను కీర్తించకుండా ఉండలేదయ్యా అయా మా స్థుతులు గైకొనండి ప్రభు అంటే నాయన దీన మనసు కలిగిన ప్రతి ఒక్కరి హృదయమును నింపండి ప్రభు వారు నోరు తెరవగా ప్రభావ దాన్ని నింపేదని వాగ్దానం చేసిన దేవ వారిని ప్రభా స్థుతి వస్త్రము ధరింపచేసి వారి కన్నీటిని నాట్యముగా మార్చి ప్రభావ మీరే మహిమ పొందండి ప్రభు మీ మహిమ కొరకై తండ్రి వారిని మహిమపరచండి మిమ్మల్ని ఘనపరచుటకాయ వారిని ఘనపరచండి ప్రభు అనారోగ్యంతో ప్రలాపిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు అయా లేవనెత్తండి ప్రవ్వా మరణ పడకల మీద ఉన్నవారిని లేవనెత్తండి ప్రవ్వా నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా సర్వలోకాధిపతి నీ మాటకు సమస్తము తల వంచుతుందయ్యా అది మరణమైనా సరే ప్రతి ఒక్కరూ జీవంలోనికి నీకు కాక అయా ఆర్థికంగా చితికిపోయిన వారిని ప్రభావ జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా సహాయం చేయండి ప్రభావ ఎంతమంది అయితే మోకరిలే ఆర్థిక సమస్యల కొరకు అయా మొర పెడుతున్నారో వారే మొరనంతటినీ ప్రభాయస వారి యొక్క కన్నీరంతటిని ప్రభ తొడవండి ప్రభు ఐగిప్తీల బానిసత్వంలో ఈ ప్రజలు మ్రగ్గినప్పుడు ప్రభు వారి దేశము వదిలి వస్తున్నప్పుడు ఐగిప్తీల ధనం అంతటిని వారి తీసుకొని తీసుకొనిచ్చారు ప్రభు వారి కష్టము నీకు మొరపెట్టింది అలాగే ప్రభు ఈరోజు ఎంతమంది అన్యాయానికి గురై వారు చేస్తున్న పనికి సరైన శాలరీస్ రాక అన్యాయపు తీర్పునకు లోబడుతూ ప్రభు చాలీ చాలని శాలరీస్తో జీవితం వెల్లబిచ్చుతున్న అటువంటి వారందరి చేతి కష్టార్జితాన్ని ప్రభావ నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి అయ్యా అంచలంచలుగా దీవించి ఆశీర్వదించి వారిని పైవారిగా ఉంచండి తండ్రి తలగా ఉంచండి తండ్రి అప్పిచ్చువారిగా ఉంచండి తండ్రి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆశీర్వదించండి తండ్రి తండ్రి మూయబడిన గర్భంతో రోధించుతున్న ప్రతి సహోదరి సహోదరుణ్ణి ప్రభా దర్శించండి ప్రభా గర్భఫలము లేక ప్రభ సంతానం కొరకు ఏ తల్లిదండ్రులైతే ప్రభు కన్నీరు కారుస్తున్నారు వారి నిందను వారి అవమానములను వారి యొక్క కన్నీటిని అంతటినీ తీసివేయండి ప్రభు వారికి స్థుతి వస్త్రము ధరింపచేయండి ప్రభు మీకు సాక్షిగా నిలవబెట్టుకోండి ప్రభు స్వాస్థముతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపి ఇదిగో అబ్రహాముకు శారకు నవ్వు కలిగించినట్లుగా వారి హృదయాల్లో వారి ముఖమున నవ్వు కలిగించమని సంతోషంతో వారి ముఖంలో వెలుగును కాక ప్రభువా హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడేవారిని చిన్నబిడ్డలను గర్భవతులను బాలింతలను చండబిడ్డలను దీవించండి తండ్రి ఆశీర్వదించండి చే వారందరినీ క్షేమముగా గమ్యస్థానం చేర్చండి ప్రభా ప్రతి కుటుంబము చుట్టూ మీ కంచె ఉండును కాక ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రతి వారి ప్రాణ ఆత్మ శరీరముల చుట్టూ ప్రభావ మీ రక్తమును ప్రోక్షించి మీ కంచెను వేయండి అపవాది ముట్టుకునున్నట్లుగా వారికి ఆజ్ఞాపించండి తండ్రి మీ యొక్క అధికారములో మీరు మాకిచ్చినటువంటి రక్షణలో కృపలో వారిని ఎదురించటకు మీ వాక్యమును ఖడ్గముతో ప్రభువ ప్రతిదాని ఎదుర్కొని భాగ్యమును తయారు విశ్వాసమును ఢాలుతో అపవాది వేచిన అగ్నిపానములు ఎదుర్కొనటకు శక్తి గల వారమై ముందుకు అడుగువేయటకు సహాయం ఇచ్చేయండి ప్రభు నా దేవుడు లోకమును జయించి ఉన్న జయవీరుడు ఆయనకు వారసునిగా నేనున్నానని ఆత్మీయ జీవితంలో అనగారిపోచు ప్రతిసారి కింద పడిపోతూ ప్రభువా నిరుత్సాహపడుతున్న ప్రతి ఒక్కరిని బలపరచండి అనేక మందికి మాదిరికరమైన జీవితం దయచేయండి తండ్రి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలని దయచేయండి మీరే న్యాయాధిపతి వారి తరపున వ్యాచ్యమాడే వారికి విడదలను దయచేయండి తండ్రి ప్రభువా మరి ఉదయ కాలంలో ప్రభు ఎంతమంది అయితే ప్రభు వేరే చోటికి ప్రయాణమై ప్రయాణంకు సిద్ధమై పనుల మీద వెళ్తున్నారో వారందరి ప్రయాణం సఫలమవును కాక ఏ పని మీద వెళ్చున్నారో ఆ పని సఫలమవును కాక తండ్రి విదేశాల్లో ఉంటున్న వారి కుటుంబాలను దీవించండి తండ్రి వారి కుటుంబాలు ఎక్కడ ఉంటూ జాబ్ పర్పస్ తండ్రి వారు ఎక్కడికి వెళ్ళి ఉంటుండగా జాబ్ను దీవించండి ప్రభు వారి శాలరీని దీవించండి ప్రభు వారి ఇక్కడ వదిలివేసిన కుటుంబాలను రక్షణ దయచేయండి తండ్రి జాబ్ పర్పస్ ప్రభ ఇంకా ఎంతమంది ఏదైతే అండి వారి భర్తలు విరిగా ఉంటూ కుటుంబంలో కొరకు కష్టపడుతున్నారో అటువంటి వారి కుటుంబాల్లో ప్రేమను శాంతి సమాధానాన్ని నమ్మకత్వాన్ని దయించేయండి ప్రభ వారి బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి అయ్యా మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి బిడ్డలను చిన్న బిడ్డలను దీవించండి చదువులందు జ్ఞానమందును దినదినాభివృద్ధి పొందినట్లుగా ఆశీర్వదించండి యవన బిడ్డలను దీవించండి ప్రభా వారి జీవితాల ద్వారా మీకు మహిమతి ఇచ్చినట్లుగా ప్రభా శోధనలో పడిపోయినప్పటికీ తిరిగి మరల లేచి మీ సన్నిధిని నిలవబడి ఖర్జూర వలె మొవ వేచు నీకు మహిమార్థమై వారి యొక్క యవ్వనాన్ని ఉపయోగించురు కాక ప్రభా తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి బిడ్డలుగా తల్లిదండ్రుల సంతోషం ఒక కారణము బిడ్డలుగా ప్రతి యవ్వనస్థుని దీవించండి మీ చిత్తంలో వారి వివాహంలో జరిపించండి తండ్రి మా ప్రార్థనలన్నీ విని అంగీకరించి అనుగ్రహించు దేవుణ్ణి విశ్వసిస్తూ ఏమాత్రము అపనమ్మకం లేకుండా మా ప్రార్థన అవసరతలన్నీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ గ్రంథం మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ గాడ్ బ్లెస్ యు ఆర్ హ్యావ్ ఎ నైస్ డే ఎవ్రీ